Bigg Boss season 8 హౌస్లో ప్రస్తుతం కంటెస్టెంట్స్ అందరికీ గట్టి వార్నింగ్ ఇచ్చుకుంటూ వచ్చారు బిగ్ బాస్. బిగ్ బాస్ కిచెన్ కోసం కొన్ని ఆదేశాలు పెట్టారు. అవి బిగ్ బాస్ హౌస్లో ఉన్న అభయ్కి నచ్చలేదు. దానితో అసలు ఇదేం గేము, అసలు నేనెప్పుడూ చూడలేదు ఇలాంటి గేమ్, తిండి పెట్టాలనుకునే ఆలోచన ఉందో లేదో, ఇదంతా ఒక లఫూట్ గేమ్ లాగా ఉంది అన్నట్టు మాట్లాడతాడు అభయ్. అయితే నిన్న ప్రభావతి 2.0 అనే గుడ్ల టాస్క్ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. నిన్న అర్ధరాత్రి ఆ కోడి నుండి ఒక ఎర్రటి గుడ్డు బయటపడుతుంది. ఆ గుడ్డును విష్ణుప్రియ చూస్తుంది. ఇక విష్ణుప్రియ తీసుకొని వెళ్ళి దాచి నిఖిల్కి చెప్తుంది. నిఖిల్ క్లాన్ దగ్గర రెడ్ గుడ్డు ఉంది కాబట్టి వాళ్ళే విన్నర్స్ అవుతారు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు కిచెన్ డిపార్ట్మెంట్లో కేవలం ముగ్గురు సభ్యులు మాత్రమే వంట చేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేస్తారు. ఒక క్లాన్ వర్క్ చేసేటప్పుడు ఇంకో క్లాన్ హౌస్ ఆ కిచెన్ డిపార్ట్మెంట్లోకి రాకూడదు అంటూ చెప్తారు. ఇక పక్కన వంట జరుగుతున్నప్పుడు మరో క్లాన్ వచ్చి వెజిటేబుల్స్ కట్ చేయడానికి కూడా వీల్లేదు అనటంతో ఇదేం గేము, ధమాక్ లేని గేము, అసలు పిచ్చి గేమ్ పెడుతున్నారా, ఏ క్లాన్ గెలిస్తే ఆ క్లాన్కి సరుకులు ఇవ్వచ్చు కదా, అసలు నిద్రపోతున్నాడా బిగ్ బాస్ అంటూ ఏదేదో మాట్లాడేస్తాడు అభయ్. ఆ మాటలన్నిటికీ బిగ్ బాస్ రెస్పాండ్ అవుతూ నువ్వు హౌస్ నుంచి వెళ్ళిపోవచ్చు అంటూ గేట్లు ఓపెన్ చేసి మరీ అభయ్కి గట్టి వార్నింగే ఇస్తారు. ఇక వీకెండ్లో నాగార్జున సైతం ఇక అభయ్కి గట్టిగా ఇచ్చి పారేస్తారని ఇప్పటికే అందరికీ అర్థమవుతుంది. అయితే అభయ్ మాట్లాడిన మాట తీరుకు గానీ, అభయ్ నేను ఆట ఆడలేను అనే విధానానికి గానీ బిగ్ బాస్ తనను చీఫ్గా రిమూవ్ చేయటం, ఆ ప్లేస్లో నిఖిల్ టీం నుంచి ఎవరైనా ఒకరు ఆ క్లాన్కి చీఫ్ అవ్వాలి అంటూ బిగ్ బాస్ తెలియజేస్తారు. ఇక నిఖిల్ డెసిషన్ పైన మరొకరు చీఫ్ అవ్వబోతున్నారు. ఇక అభయ్కి రెడ్ కార్డ్ రాగా ప్రస్తుతం నిఖిల్కి అయితే ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. నిఖిల్ వాళ్ళ టీం నుంచి ఎవరో ఒకరిని మరో టీంకి క్లాన్గా చీఫ్గా సెలెక్ట్ చేసే అవకాశం వచ్చింది. అభయ్ని చీఫ్గా రిమూవ్ చేయడం జరిగింది. ఇక విష్ణుప్రియని సెలెక్ట్ చేస్తాడో లేకపోతే సోనియాని నిఖిల్ సెలెక్ట్ చేసి మరో క్లాన్కి చీఫ్గా పెడతాడా అన్నది తెలియదు. ఇదంతా డెసిషన్ నిఖిల్ హ్యాండ్స్లో ఉందని చెప్పుకోవాలి. నిఖిల్ మరో కంటెస్టెంట్స్కి క్లాన్గా ఉన్న చీఫ్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మరో క్లాన్కి చీఫ్ని వెతికే ప్రయత్నం నిఖిల్ పైనే పెట్టారు. మరి దీనిపైన అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.